నగరం నడిబొడ్డులో కార్మికుల, ఇతర పేదల కోసం లక్షలు వెచ్చించి ఏర్పాటు చేసిన త్రాగునీటి శుద్ధి కేంద్రం మరమ్మతులకు గురై ఏళ్లు గడుస్తున్నా ఏ ఒక్క అధికారి స్పందించలేదని మట్టి పని కార్మికుల మహిళ మేస్త్రి నాగమ్మ, బీఎస్ఎన్ఎల్ పెన్షనర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎం యాకూబ్, పట్టణ పౌర సంక్షేమ సంఘం నాయకులు eriginenipullareddy, ఎస్ రమణగౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ రోజు ఉదయం నగరంలోని 5 రోడ్ల కూడలిలో పర్యటించి కార్మికులతో కలిసి త్రాగునీటి శుద్ధి కేంద్రం ఎదుట పట్టణ పౌర సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధర్నా జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2013లో సిఐటియు ఒత్తిడితో పాటు జిల్లాకు చెందిన రాష్ట్ర కార్మిక శాఖ అధికారిగా ఉన్న రామాంజనేయులు కృషితో భవన నిర్మాణ కార్మికులు, మట్టి పని కార్మికులు, పాదచారుల కోసం లక్షలు వెచ్చించి నీటి శుద్ధి కేంద్రాన్ని ఏర్పాటు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో MD Yunus, CV Varma, S Anwar Basha, B Prabhakar Reddy, A Venkateswarlu, N Peter, SK Rajamuddin, U Venkateswarlu, U Narasimha పాల్గొన్నారు.
ట్యాంకులో నీళ్లు మేము పట్టుకుంటుంటే వాసన వస్తున్నాయి అన్న నీళ్లు. అందుకే నీళ్లు చాలా రోజులు ఈ ట్యాంక్ కూడా కడగక వాసన వస్తున్నాయి నీళ్లు. చాలా రోజుల క్లీన్ బట్ట ఇట్లా చీర బట్ట ఇట్లా పెట్టుకొని మరీ పట్టుకుంటున్నాం నీళ్లు. కొంచెం అన్నం గిన్నం కూడా ఇన్నే కూర్చొని తింటున్నాం మేము చాలా మంది పని లేకున్నప్పుడు ఇట్లా లేవలేదు. అదే నీళ్ళు బాగా కొంచెం క్లీన్ చేపించి కడిగి కొంచెం ఫిల్టర్ చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నా.
జిల్లా కేంద్రంలో 2013లో అప్పుడు ఉన్నటువంటి కర్నూలు జిల్లాకు చెందినటువంటి ఐఏఎస్ అధికారి రామాంజనేయులు గారు లేబర్ ఆఫీసర్గా ఉండి స్థానిక నగరపాలక సంస్థపై ఒత్తిడి తెచ్చి వందలాది మంది కార్మికుల కోసం ఇక్కడ నీటి శుద్ధి కేంద్రాన్ని స్థాపించారు. లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. బోరింగ్ చెడిపోయింది, ఫిల్టరు చేసేటువంటి మిషన్లు చెడిపోయినాయి. ఊరికే నామకే వాస్తే ఇక్కడ ఫిల్టర్ ప్లాంట్ ఉంది తప్ప ఫిల్టర్ వాటర్ రావడం లేదు. ఈరోజు 1000 మందికి పైగా కార్మికులు గ్రామాల నుంచి ఉదయం 5 గంటలకే ఇక్కడికి వస్తారు, ఇక్కడే భోంచేస్తారు.
ఎవరన్నా పనికి పిలిస్తే పోతారు, లేకుంటే మధ్యాహ్నం వరకు ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళు తెచ్చిన భోజనం చేసి తాగడానికి నీళ్లు లేక కార్మికులు ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు కార్మికులంటే ఈ చిన్న చూపు చూస్తున్న ఈ ప్రభుత్వం అని నాకు డౌట్ వస్తా ఉంది. కార్మికుల వల్లనే ఈ రోజు నగరాభివృద్ధి జరుగుతా ఉంది. కార్మికులు పని చేస్తున్నందువల్లే సిమెంట్, కోట్ల రూపాయల సిమెంటు, స్టీలు మొత్తం ఖర్చు అవుతా ఉంది. కర్నూలు, అందమైన కర్నూలు, అందమైన భవనాలు ఈరోజు వస్తున్నాయంటే మరి భవన నిర్మాణ కార్మికులే కారణం. కాబట్టి ఇలాంటి కార్మికులు కనీసము తాగే నీళ్లు కూడా అందించాలనేటువంటి స్పృహ అధికారులకు లేకపోతే ఇది క్షమించరాని విషయం. ఒకరిపైన ఒకరికి చెప్పుకుంటున్నారు. ఇంజనీర్ని అడిగితే డిఈ మీనే చెప్తాడు, డిఈని అడిగితే ఏఈ మీనే చెప్తాడు. అసలు ఎవరు దీనికి బాధ్యతనో అర్థం కావడంలే. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని 5 రోడ్ల కూడల్లో ఉండేటువంటి కార్మికులకు ఏర్పాటు చేసినటువంటి ఈ ఫిల్టరు మిషన్లను శుభ్రం చేసి, బోరింగును మరమ్మతులు చేసి, మంచి శుద్ధి చేసినటువంటి తాగునీరును అందించాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా మనవి చేస్తా ఉన్నాం.
ఆర్ఎస్ రోడ్డు 5 జంక్షన్ ఏరియాలో అనేక గ్రామాల నుండి వచ్చేటువంటి దినసరి కూలీలు ఇక్కడ తాగడానికి నీళ్లు సౌకర్యం లేక ఈ మురికి నీళ్లు తాగే పరిస్థితి ఉంది. కాబట్టి నగరపాలక సంస్థ వాళ్ళు ఇప్పటికైనా ఈ కార్మికుల పట్ల నిర్లక్ష్యం వహించకుండా మినరల్ వాటర్ సప్లై చేసి ఇక్కడ ఉన్న ట్యాంకు శుభ్రపరచాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘం డిమాండ్ చేస్తున్నాం అధికారులకు.
ఇక్కడ ఉండేటువంటి కార్మికుల కొరకు ఇక్కడ నీళ్ల సదుపాయాన్ని కల్పించడం జరిగింది. అయితే ఇది ఒక సంవత్సరం పైన అవుతూ ఉంది, దీన్ని శుభ్రపరచలేదు. ఆ నీళ్లు వచ్చేసి దుర్వాసన వస్తూ ఉంది. ఇక్కడ ఉండేవాళ్ళు లేడీస్ ముఖ్యంగా వాళ్ళ చీర కొంగును అడ్డం పెట్టి ఆ నీళ్లను పట్టుకుంటున్నారు. అయినా కూడా దుర్గంధము, చెడు వాసన వస్తూ ఉంది. ఇక్కడ ఉండేటువంటి నీళ్లు కూడా అక్కడ మురికి నీళ్లు అంతా చేరినాయి. అందులో పురుగులు కూడా వస్తున్నాయి. ఇది విచారించదగ్గ విషయము. ఈ పరిస్థితిని వెంటనే చక్కదిద్ది వీరికి మంచినీటి సదుపాయం ఏర్పాటు చేయాలని పట్టణ పౌర సంక్షేమ సంఘం తరపున.